నమస్తే, నా పేరు Malladi Venkata Krishnamurthy. భగవద్గీత తాత్పర్యాలన్నీ అచ్చ తెలుగులో చదివి వాటిని అందరికీ అర్థమయ్యే వాడుక భాషలో సెప్టెంబర్ 2015లో రాశాను. ఆ పుస్తకం 5వ ముద్రణ 16 ఆగస్ట్ 2025 అంటే శ్రీ కృష్ణాష్టమి రోజున Hinduvu.com వారు విడుదల చేశారు. దీని ధర 250 రూపాయలు. కానీ ఇది చౌకలో అందరికీ దొరకాలి అనే సత్సంకల్పంతో బొలిశెట్టి శాలిని శ్రీనివాస్ ఫ్రిస్కో USA గారి సహకారం తీసుకుని Hinduvu.com వారు కేవలం 100 రూపాయలకే అందిస్తున్నారు. మీరు Hinduvu.comకి వెళ్ళి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఒక ఫన్ ఫ్యాక్ట్, ప్రపంచంలో సగటున ఒక క్రిస్టియన్ దగ్గర 2 బైబిల్స్ ఉన్నాయి. అదే భగవద్గీత ఒక్కొక్క హిందువు దగ్గర 0.6 మాత్రమే ఉన్నాయి. అంటే ప్రతి 10 మంది హిందువులలో కేవలం 6 దగ్గర మాత్రమే ఒక భగవద్గీత ఉంది. చౌకలో వచ్చే ఈ భగవద్గీతని కొని పండుగలకి, పెళ్ళిళ్లల్లో, కిట్టి పార్టీలలో, మరణించిన వారి జ్ఞాపకార్థం, కార్పొరేట్ కంపెనీస్ ఉద్యోగులకి, కస్టమర్స్కి ఇచ్చే గిఫ్ట్స్గా ఇలా బహుకరిస్తే ప్రతి హిందువుకి ఒక భగవద్గీతను అందించే యజ్ఞంలో మీరు భాగస్వాములు అవుతారు. వందే కృష్ణం జగద్గురుం.
Hinduvu.com ప్రతి హిందువుకి బంధువు.